మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి బజార్ మెయిన్ రోడ్లో నిలిపి ఉన్న కారులోంచి 28 లక్షల రూపాయలను దొంగిలించిన నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు రామగుండం సిపి ఎం శ్రీనివాస్ తెలిపారు. ఈ మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అరెస్ట్ చేసిన నలుగురు నిందితులను దొంగిలించిన 24 లక్షల రూపాయలను, బైక్లను, సెల్ ఫోన్లను మీడియా ముందు చూపించారు. ఈ సందర్భంగా దొంగతనం జరిగిన తీరును సిపి వివరించారు. ఈ నెల 17న ఉదయం 10:30కు బెల్లంపల్లి బజార్ మెయిన్ రోడ్ పక్కన గల సతేనా ఇడ్లీ బండికి చేరువలో నిలిపి ఉంచిన తెలుపు రంగు నుంచి 28 లక్షల రూపాయలు గల బ్యాగ్ని ఇద్దరు వ్యక్తులు తెలుపు రంగు పల్సర్ బైక్పై వచ్చి దొంగిలించుకుపోయిన విషయంలో నమోదు చేసి తన ఆదేశాల ప్రకారం మంచిర్యాల డీసీపీ ఏ భాస్కర్ పర్యవేక్షణలో బెల్లంపల్లి ACP Ravikumar, Bellampalli 1 town inspector Devaiah ఆధ్వర్యంలో నిందితులను పట్టుకోవడం కోసం 4 ప్రత్యేక పోలీస్ టీంలను ఏర్పాటు చేసి నిందితులు ప్రయాణించిన మార్గాల్లోని సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించి వాటి ఆధారంగా ప్రత్యేక వాహన తనిఖీలు నిర్వహించి ఆ కేసులో నలుగురు నేరస్తులను పట్టుకోవడం జరిగిందని సిపి వెల్లడించారు. ఈ దొంగతనంలో నిందితులైన పటాలవత్ దాసు, జోకు అలియాస్ పోతులు శివ, ముప్పూరు రాజు, పండగ రాజులను అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. పట్లావత్ దాసు అనే వ్యక్తి గతంలో ఫిర్యాదైన హైదరాబాద్ విపిన్ కుమార్ అనే వ్యాపారి వద్ద కార్ డ్రైవర్ గా పనిచేశాడని, అదే సమయంలో వారు కలెక్షన్ కోసం ఎక్కడెక్కడికి వెళ్తారు, డబ్బులు పెద్ద మొత్తంలో కలెక్షన్ చేస్తారు అనే విషయం తెలిసి డబ్బు దొంగిలించి జీవితంలో త్వరగా స్థిరపడొచ్చు అనే దురుద్దేశంతో తాను డ్రైవర్ గా పని మానేసే ముందు పైన తెలిపిన కార్తీక్ కి నకిలీని తయారు చేసుకుని తనకు స్నేహితులైన మిగిలిన పోటలు శివ, ముప్పూరు శివ, పండగ రాజులతో కలిసి ఈ నెల 16న కారు హైదరాబాద్ నుంచి బయలుదేరిందని తెలుసుకుని అదే రోజు రాత్రి మంచిర్యాలలో కలెక్షన్కు వచ్చిన వారు తరచూ బస్ చేసే లాడ్జికి దగ్గరలో గుడిలో రాత్రికి ఉండి తెల్లవారు ఇద్దరుగా రెండు బైకుల్లో విడిపోయి డబ్బులున్న కారును వెంబడిస్తూ బెల్లంపల్లిలో టిఫిన్ సెంటర్ ముందు నిలిపించగా శివ, దాసులు బైక్ పై హెల్మెట్, మాస్క్ ధరించి వచ్చి వారి వద్ద ఉన్న నకిలీ కీని ఉపయోగించి కారులోంచి కలెక్షన్ డబ్బులున్న బ్యాగ్ను దొంగిలించుకుని పోయారు. తర్వాత వారు పాత బెల్లంపల్లి శివారులో గల అడవిలో తలదాచుకుని ఈ రోజు ఉదయం టిఫిన్ చేయడానికి పరిస్థితిని బట్టి హైదరాబాద్ వెళ్లిపోవడానికని బెల్లంపల్లికి వస్తుండగా ప్రభుత్వ కళాశాల బెల్లంపల్లి బస్తీ మూల వద్ద పోలీసు వాహనాలు తనిఖీ చేస్తుండగా డబ్బు బ్యాగులతో బైకులపై వస్తూ పట్టుబడ్డారని సిపి తెలిపారు.
ఇక్కడ ప్లైవుడ్ సంబంధించిన షాప్స్లో హైదరాబాద్ నుంచి మాల్ పంపించే వాళ్ళ ఓనర్ యొక్క కలెక్షన్ ఏజెంట్స్ అందరు కలిసి ఒక కారులో వచ్చారు. కారులో వచ్చి ప్రతి నెల వాళ్లకు ఈ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో ఏదైతే ఉద్దర అమెన్స్ క్రెడిట్ ఉంటుందో అది వసూలు చేసుకొని వెళ్తుంటారు. సో అలాగే దాంట్లో భాగంగానే 17th రోజు వ్యాపారికి సంబంధించిన ఏజెంట్స్ అందరు కలిసి కారులో అన్ని కలెక్షన్ చేసుకొని, అలాగే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో కలెక్షన్ చేసుకుంటూ, మంచిర్యాలలో చేసుకొని, మళ్ళీ ఆసిఫాబాద్లో కూడా చేసుకొని, మళ్ళీ బెల్లంపల్లి దగ్గర అక్కడ టిఫిన్ చేయడానికి ఆగారు. టిఫిన్ చేయడానికి ఆగినప్పుడు సడన్ గా ఆ కారు యొక్క డోర్ ఓపెన్ చేసినట్టు సౌండ్ రావడము, ఇమ్మీడియట్ గా దాంట్లో ఉన్న క్యాష్ అంతా ఒక బైక్ లో ఉన్న ఇద్దరు వ్యక్తులు ముసుగేసుకొని హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఆ కేసు రిజిస్టర్, కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేసి ఇమ్మీడియట్ గా విత్ ఇన్ షార్టెస్ట్ టైంలో అంతా మొత్తం కమిషనరేట్ మొత్తం వెహికల్ చెకింగ్స్, తర్వాత బీసీ బ్లూ కోల్ట్స్ కానీ, తర్వాత అందరూ అలర్ట్ కావడము, తర్వాత సీసీ కెమెరాస్ చూడడము, ఇవన్నీ జరిగిన తర్వాత అయినా కానీ మనకు క్లూ దొరకలేదు. ఆ రోజంతా అలా జరిగిపోయింది. బట్ ఎక్కడైతే మనం సీసీటీవీ ఫుటేజెస్ ని బ్యాక్ అండ్ ఫ్రంట్ చూసుకుంటూ వెళ్ళినప్పుడు మన టీం అంతా, సీసీఎస్ టీం, ముందు డీసీపీ గారు, తర్వాత ఏసీపీస్ అందరు, ఇన్స్పెక్టర్స్ అందరూ ఒక టీమ్ గా చేసి డిఫరెంట్ డిస్కషన్స్ లో కూర్చొని మొత్తం డీటెయిల్ గా క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు మనకు ఒక బైక్ లో వెనక చూపించబడుతున్న బైక్ వైట్.